వీక్షకులకు స్వాగతం, నమస్కారం. Jaganmohan Reddy and gang Y S Vivekananda Reddy గారిని లేపేసి రాజకీయ పబ్బం గడుపుకుని వ్యవహారాలు చేస్తూ ఉంటే ఆ ముసుగులో జగన్మోహన్ రెడ్డి దండుపాళెం బ్యాచ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారి భార్య పొలాన్ని లేపేశారట. అటు వైఎస్ వివేకాన్ని కోల్పోయి ఆ కుటుంబం బాధల్లో ఉంటే, ఇంకో పక్కన ఆ కుటుంబ ఆస్తుల్ని కబ్జాలు చేసుకుంటూ కొంతమంది అవినీతి అధికారులను అడ్డం పెట్టుకుని ఆ పొలం కూడా లేపేశారు. జగన్మోహన్ రెడ్డి పాలన ఎంత దారుణంగా ఉందో, ఎంత వికృత పాలన చేశాడో ఈ సంఘటన ఒక మచ్చు తునక. సౌభాగ్యమ్మ గారి పొలాన్ని లేపేసింది ఎవరు, వాళ్ళకి అండగా నిలబడ్డ నాయకులు ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీలీల.
నమస్తే.
ఒక పక్క వైఎస్ వివేకానంద రెడ్డి గారిని హత్య చేసి, దారుణంగా హత్య చేసి ఆ వర్గం ఆనందపడతా ఉంటే చేసిన వాళ్ళు, ఇంకో పక్కన ఆయన భార్య సౌభాగ్యం గారి పొలాన్ని కబ్జా చేయటం, డాక్యుమెంట్లు తారుమారు చేయటం లాంటి కార్యక్రమాలు అనేకం చేశారు. ఆనాడు ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ కుటుంబానికి తీవ్ర ద్రోహం చేశాడని చెప్పొచ్చు ఈ సంఘటనలతో. తండ్రిని కోల్పోయి భర్తను కోల్పోయి ఆ కుటుంబం బాధల్లో ఉంటే సందట్లో సడేమియాలాగా వాళ్ళ పొలాలను కూడా కబ్జా చేయటం, డాక్యుమెంట్ తారుమారు చేయటం చేసేసారు. ఎట్లా చూస్తారు, ఎట్లా చేస్తారు?
ఏముందండి ఇంక వీళ్ళకి, మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో చెప్పుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి భాగోతం. అంటే ఆయన గద్దెనెక్కుతూనే ప్రజావేదికని కూల్చేశాడు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది ఈ అరాచకాలు. ఎంతమందికి అన్యాయం చేశాడు, ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు, కుత్తుకలు కోసేశారు, నిట్ట నిలువున చంపేశారు, గొడ్డలతో నరికేశారు. ఇంకా ఇలాంటి చేసే వ్యక్తులకి ఇంకా పొలం ఒక లెక్క. అప్పుడు గొప్ప పథకాన్ని తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని. ఆయన చేసే నవరత్నాల్లో కాక ఇదొకటో మరి వాటితో కలిపోగాని మొత్తానికైతే భూముల్ని కొట్టేయటం అఫీషియల్గా ఎలాగా,
అంటే ఏ పొలం వస్తే ఆ పొలాన్ని మార్చేటువంటి టైటిల్.
అంతే, ఇంకేం లేదు. గట్రాళ్ళ మీద బొమ్మలు వేసుకోవటం, ఆ దిష్టి బొమ్మకు కూడా జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకోవటం, వాళ్ళ పాస్ పుస్తకాల మీద కూడా ఆ పాస్ పుస్తక పట్టాదారు పాస్ పుస్తకం మీద రైతు ఫోటో ఉండిద్ది. మరి జగన్మోహన్ రెడ్డి మరి దానికి ఏ విధంగా అర్హత హక్కు ఉండిద్దని ఆయన ఫోటో వేయాలో తెలియని పరిస్థితి. ఒరిజినల్ ఎవరైనా సరే పొలాల అమ్మకాలు, కొనుగోలు, స్థలాలు చేసినా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉంటాయి, జిరాక్స్లేమో నకిలీవి ఆ అసలైన అర్హుడి దగ్గర ఉంటాయి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన చట్టం అప్పట్లో. మరి అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద ఈ భూమిని రాయించుకున్నారనేది ఈ రోజున వినిపిస్తుంది. అప్పుడున్న తహసీల్దార్ ఎవరు, వాళ్ళు ఎవరికి భయపడ్డారు, ఎవరు భయపెట్టారు, మరి భాస్కర్ రెడ్డి ఉన్నాడా, అవినాష్ రెడ్డి ఉన్నాడా, మరి వీళ్ళందరూ కలిసి వివేకానంద రెడ్డి గారిని ఎంతమంది అయితే చంపారో వాళ్ళు అంతమంది దీంట్లో ఉన్నారా? మరి సౌభాగ్యమ్మ గారి సౌభాగ్యాన్ని వీళ్ళు దోచేసి నిలువున కాల్చేసి ఏ విధంగా రాష్ట్రంలో ఒక ఒక్కసారి ఉలిక్కి పడింది.
సొంత బాబాయినే గొడ్డలతో ఏ విధంగా నరికారు. మరి దస్తగిరి చెప్తుంటే ఇంకా ఆశ్చర్యం వేసింది, ఎలా కొనక్కొచ్చారు, కుక్కని ఎలా చంపారు, మరి ఎంతమంది ఆ ఇంట్లో ప్రవేశించారు, ఆయన బాత్రూంలో ఏ విధంగా నరికేశారు, ఇవన్నీ. మరి ఇట్లాంటి వ్యక్తులకి వీళ్ళకి మంచి చెడు, మానవత్వం, ఆప్యాయతలు, అనుబంధాలు, ప్రేమలు అనేవి ఉండవు. సొంత చెల్లేంటి, తల్లేంటి, మరి ఈ రోజున బాబాయ్ ఏంటి, వాళ్ళ ఆస్తులేంటి, మరి ఇన్ని విధాలుగా చేస్తూ ఇంకా కూడా ఈ రోజున బయటకు వచ్చి ఈ అవినీతి పరులు నీతులు చెప్తూ ఉంటారు, ప్రెస్ మీట్లు పెడుతూ ఉంటారు, ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, ఇంకా రకరకాల వ్యవహారం అంతా నడిపిస్తూ ఉంటారు.
అయ్యో పాపం అయ్యో పాపం అంటాడు అవినాష్ రెడ్డి. మొన్న Viveka case నాకేం తెలియదు, పాపం పుణ్యం నాకు తెలియదు అంటున్నాడు.
పసిపిల్లాడు కాదు
అసలు ఆశ్చర్యంగా ఇప్పుడు దగ్గరుండి రక్తపు మడుగు మొత్తం తుడిపించాడు, క్లీన్ చేపించాడు. రక్తం అసలు మడుగు కట్టింది అక్కడ. అంత చేసిన వ్యక్తి నాకేం తెలియదు అంటాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చి చిన్న పిల్లడు పసిపిల్లడు పాపం అతనికేం తెలుసు అంటాడు.
ఆయన, పసిపిల్లాడు, ఈయన బుల్లి పిల్లాడు.
అవినాష్ రెడ్డి అంటాడు మా నాన్న డెబ్బై ఐదు సంవత్సరాల వయసు వ్యక్తి, ఆయనకి ఏ పాపం పుణ్యం తెలియదు, ఆయన అరెస్ట్ చేశారంటాడు. ఏందండి అసలు ఈ నాటకాలు?
నాటకాలకే వీళ్ళు నాటకాలు ఉంటారు కదండి, నాటకాలు వేసేవాళ్ళు, వాళ్ళకే వీళ్ళు నాటకాలు నేర్పిస్తారు. అట్లాంటి డైరెక్షను, స్క్రీన్ ప్లే అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. మరి ఎన్ని అనుమానాస్పద మరణాలు, ఎన్ని ఆస్తులు. ఇప్పుడు మనం వీళ్ళు మంత్రులు కానివ్వండి, వీళ్ళందరూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, ఎన్ని రకాలుగా రెవెన్యూ ఈ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ భూములు కొట్టేశారు.
నలభై వేల ఎకరాలు
వాటిల్లో వీళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్లు కట్టుకుంటే కనీసం మేము గెస్ట్ హౌస్లు కూడా వద్దా మాకని చెప్పి గెస్ట్ హౌస్లు నిర్మాణాలు చేశారు. ఆ తర్వాత వాటి గురించి మళ్ళా సర్వేలు చేస్తుంటే చేయనివ్వకుండా బెదిరించారు. అంటే దోచుకుంటారు, దోపిడీదారులు అని చెప్పి తెలిసిన తర్వాత ఎవరైనా సరే దాని మీద యాక్షన్ తీసుకుంటే వాళ్ళ మీద మళ్ళీ తిరిగి దాడులకు పాల్పడతారు,
దాళ్ళు పాటు పడతారు, రెడ్ బుక్ రాజ్యాంగం అని ఏడుస్తారు మళ్ళీ.
ఏడుస్తారు. వీళ్ళే కదా రెడ్ బుక్ ఏంటి మతిమరుపాటు రాసుకునేది, ఎందుకు రెడ్ బుక్ రెడ్ బుక్ అని కలవరిస్తారు? నిద్రలో కూడా ఉలిక్కి పడుతున్నారంట రెడ్ బుక్ అనగానే.
అంటే వాళ్ళ పాపాలు చిట్ట బయటపడతాయని భయం.
అందుకని మూడు పేజీలేని అంట, ఒక్కొక్కడికి ఎప్పుడు ముహూర్తం పెట్టాలో అప్పుడు ఫిక్స్ చేస్తాను, డేటు టైము ప్లేస్ అన్నీ అని చెప్పి నిన్న నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఒకేసారి మాట్లాడటం ఒక్కొక్కరికి వెన్నులో వణుకు పుట్టించిందనే చెప్పాలి.
నిన్న నుంచి భుజాలు తడుగు సస్తారు ఒక్కొక్కడు.
అర్థం కావట్లా ఏం జరుగుతుందో, ఎందుకు వీళ్ళిద్దరూ మాట్లాడారో. అటువైపు చూస్తే బీజేపీ సత్యకుమార్ యాదవ్ మాట్లాడాడు, ఇటువైపు చూస్తే పవన్ కళ్యాణ్ మాట్లాడారు, అటువైపు చూస్తే లోకేష్ గారు మాట్లాడారు. వీళ్ళందరూ మాట్లాడుతూ ఉంటే ఈ రోజున ఒక్కరు బయటకు వచ్చి మాట్లాడారా? ఎవరికైనా మాట్లాడే ధైర్యం ఉందా? మరి ఇటువైపు సునీత గారు తండ్రి మరణం వెనక కారణాలు తెలిసినా కూడా, ఎవరని చెప్పి తెలిసినా కూడా ఇంకా ఆవిడ న్యాయం కోసం పోరాడుతూనే ఉన్నారు. ఇంకోవైపు చూస్తే ఆ అమ్మాయి ఊర్లోకి వస్తుంటేనే తల్లి భయభ్రాంతులు గురైపోయి అసలు నువ్వు రావద్దు అని చెప్పే పరిస్థితి. మరి ఈ రోజున వాళ్ళకి సంబంధించిన భూమి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు టైంలో మారిందని, మరి అది కూడా వేరే వాళ్ళ పేరుకి ఏ విధంగా మారింది, ఎలా మారింది కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే జరిగింది. కాబట్టి ఎవరి మీద వాళ్ళు ఇంకా అనుమానాలు, ఇంకా పూర్తి వివరాలు రావాల్సింది.
మీకు ఆ పులివెందుల నియోజకవర్గంలో ఏం జరిగినా చీమ చిటుకుమనాలన్నా అవినాష్ రెడ్డి వాళ్ళ నాన్న ఆజ్ఞలేని జరగవు, భాస్కర్ రెడ్డి ఆజ్ఞలేని జరగదు.
భాస్కర్ రెడ్డి.
వాళ్ళకి తెలియకుండా అసలు ఏది జరగదు అక్కడ,
అందుకని వీళ్ళు ఇంకో చోట కూడా పోటీ చేసే ధైర్యం వీళ్ళకి లేదు.
చేయరు.
జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులను వదిలిపెట్టి మాత్రం బయటికి రారు, అందరిని మాత్రం ఆ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి కోతికొమ్మ చాటాడిస్తారు.
ఎందుకు రేపు పులివెందులో పోటీ చేస్తే డిపాజిట్ కూడా రాని పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి కూడా.
అక్కడ కూడా అసలు నీళ్ళు వదిలేయాల్సిందే.
అదే మన జడ్పీటీసీ రుజువు చేసింది కదా, అట్లాగే జరుగుద్ది.
బాగా గట్టిగా కొట్టారు. కాకపోతే వీళ్ళు ఏదైనా అక్కడ ఏమైనా మ్యానిపులేట్ చేస్తారా ఏంటండి ఎలక్షన్ టైంలో? ఎందుకు గెలిచాడు ఆయన అసలు?
డబ్బు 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 అధికారం బట్టి అధికారులు అడ్డం పెట్టుకుని చేశారు.
డబ్బు
నిజాయితీగా అక్కడ ఎలక్షన్ జరిపిస్తే వాళ్ళకి ఎప్పుడు అవకాశం లేదు అసలు.
కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు, వీళ్ళ ఆలోచన విధానం, సొంత బాబాయిని చంపేసి బాబాయి కూతురికి ఈ రోజున న్యాయం జరగకుండా ఆవిడ ప్రాణాలు కూడా అరచేతిలో పెట్టుకొని గుప్పెట్లో బతుకుతున్న పరిస్థితి. ఇంకొక వైపు బాబాయి భార్య పిన్ని భూమిని కొట్టేశారంటే ఇంతకంటే అడక్కదినే బ్యాచ్ ఇంకోటి ఉండిద్దని ప్రజలు మాట్లాడుకుంటున్నారు.
గమ్మత్తుగా సొంత బాబాయిని లేపేసి బాబాయ్ భార్య పిన్ని ఆస్తులను కబ్జా చేసుకుని తల్లిని చెల్లిని గెంటేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న జగన్మోహన్ రెడ్డి, సరే ఆయన పుట్టినరోజు బాగానే ఉంది, పుట్టినరోజు చేసుకోవచ్చు, శుభాకాంక్షలు చెప్పుకోవచ్చు. ఆ రికార్డ్ డ్యాన్సులు ఏంటంటే ఒక్కొక్కళ్ళు మాజీ మంత్రులు వీళ్ళు అసలు ఆడాళ్ళు మొగాళ్ళు తేడా లేకుండా వాళ్ళని చూసుకోకుండా తోసుకుంటా ఏకేకలు పక్కపక్కలో కేకులు రాసుకోవటం.
ఆ కేక్ అంతా కూడా మొహాలు రాక్షస మోకే. ఇంకా నాకు అసలు రాక్షస
అక్కడైతే ఆ జబర్దస్త్ నటి రోజా రికార్డ్ డ్యాన్సులే.
రికార్డ్ డ్యాన్స్లే అసలు కొంచెం కూడా మంచి మర్యాద ఒక గౌరవం కానీ ఏది కనిపించాలి అక్కడ, కోల్పోయారు.
ఇంగిత జ్ఞానం కోల్పోయి ఏం చేస్తున్నామని స్పృహ లేకుండా అయ్యా ఆ రకంగానే చేసేది బర్త్డే సెలబ్రేషన్స్.
అవును, అసలు ఏం బర్త్డే అండి, ఎందుకు అది అదే అర్థం కావట్లే ఎవరికి ఈ రోజున.
అంటే ఏం సాధించాడని చెప్పి అంత ఆర్భాటం చేయాలి? అంటే ముప్పై ఐదు వేల మంది ప్రాణాలు తీసుకుని లిక్కర్ స్కామ్ చేసి లక్ష కోట్లు దోచుకోవాలని చెప్పి సంబరాలు చేసుకుంటారా?
బాబాయిని బాగా
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి నలభై వేల ఎకరాలు దోచుకున్నామని చెప్పి సంబరాలు చేసుకుంటారా? క్వాజి దొంగతనం చేసామని చెప్పి సంబరాలు చేసుకుంటారా? ఏం ఘనకార్యం సాధించాడని చెప్పి
జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు రోడ్లు లేవు, నీళ్లు లేవు, కరెంట్ లేదు, పంటకి బీమా లేదు, రైతుకి ఎక్కడా ఒక ఇదంటూ ఒక బ్రతుకు తెరువు అంటూ లేకుండా చేశాడు. కాబట్టి మరి ఇట్లాంటి వాడు మరి మళ్ళీ పుడతాడా, పుడితే ఎట్లా ఉండిద్ది అంటే ఇదిగో జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజులు చేయటాన్ని చూడాలి.
అంటే వ్యవస్థలో లోపాలు అడ్డం పెట్టుకుని నాలుగు వేల వాయిదాలు ఎగ్గొట్టినందుకు సంబరాలు చేసుకుంటున్నట్టు ఉంది.
అట్లానే ఉంది. పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉంటే కేక్ కటింగు, జైలు నుంచి వస్తే కేక్ కటింగు చూసాం కదా. మనిషిని చంపి డ్రైవర్ని డోర్ డెలివరీ ఇస్తే అనంతబాబుకి పూలదండలు, కేక్ కటింగులు, సంబరాలు. మరి ఆ వ్యక్తిని వెనక పెట్టుకుని తిరిగి జగన్మోహన్ రెడ్డి.
నిన్న భూమన కరుణాకర్ రెడ్డి అయితే పెద్ద ఆర్భాటంగా సెట్టింగ్ వేసి ప్లేగార్డులు పెట్టి ఫీజు రింబర్స్మెంట్ అంటాడు, నవరత్నాలు అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఆ పక్కనే రాజంపేటలో ఆ గేట్లు కొట్టుకుపోయింది.
దాంతోపాటు కరోనా టైంలో ఎంతమంది పసిపిల్లల ప్రాణాలు పోవటానికి తాను కారణమయ్యాడు, అది కూడా పెడితే బాగుండేది.
అది చెప్పడు అది చెప్పడు అవి ఆ ఫ్లెక్సీలు వేస్తే బాగుండేది.
ఆ సిలిండర్లో ఏదైతే ఆక్సిజన్ సిలిండర్లు తెచ్చి నీ కొంపలో పెట్టుకొని నువ్వెక్కడ సస్తావని నీకు భయం వేసి ఎంతమంది ప్రాణాలు పోయితే
కరుణాకర్ రెడ్డికి ఆ పక్కనే రాజంపేటలో కొట్టుకుపోయింది కదా, ప్రాజెక్ట్ గేట్లు
ప్రాజెక్ట్ గేట్లు. అవును, అంటే ఏది అన్నమయ్య ప్రాజెక్ట్.
నలభై మంది ప్రాణాలు, అన్నమయ్య ప్రాజెక్టులో నలభై మంది ప్రాణాలు పోతే మాట్లాడాలా, దానికి ఫ్లెక్సీ చేసుకోవాల్సింది.
అవును, అవే అవి వేసుకుంటే బాగుండేది, ప్రజలకు తెలిసేది మీ ఘనకార్యాలు.
డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఊరేగింపుగా తీసుకెళ్ళి ఇంట్లో డోర్ డెలివరీ ఇచ్చినప్పుడు ఆ ఫ్లెక్సీ చేసుకుంటే బాగుండేది.
భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు దళిత అబ్బాయిని తీసుకొచ్చి చావగొట్టాడు కదండి ఆ రోజున. ఆ ఫ్లెక్సీ కూడా వేస్తే అదేందో పెద్ద స్క్రీన్ వేసి ఇవన్నీ కూడా వీడియోలు పెడితే ఇంకా బాగుండేది. వీళ్ళేంటి, వీళ్ళ జీవితం ఏంటి, వీళ్ళు చేసిన నీచమైన పనులేంటి ప్రజలకు తెలిసిద్ది ఇంకోసారి.
అంటే చేసిన మంచి కార్యక్రమాలు చెప్పుకుంటాక ఏమీ లేక ఇలాంటి చిల్లర పనులు చేస్తా, చిల్లర ఫ్లెక్సీలు వేసుకుంటా, చేయని చేసామని చెప్పుకుని జనాన్ని ఇంకా నమ్మించి వంచించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళని ప్రజలు క్షమించినా వ్యవస్థలు పట్టించుకోకపోయినా ఆ దేవుడైతే క్షమించడు, అది స్పష్టం.
అది మాత్రం వాస్తవం. ఎందుకంటే ఎక్కడి నుంచి అయినా తప్పించుకుంటారే కానీ భగవంతుడి నుంచి చేసిన కర్మ నుంచి తప్పించుకోవటం ఎవరి వల్ల కాదు. మరి వీళ్ళ బ్యాచ్లో ఒకరైనా ఎవరైతే విజయసాయి రెడ్డి స్వయంగా మెసేజ్ ఆ రోజున భగవద్గీత శ్లోకం పెట్టాడు, కర్మ ఎవరిని వదిలిపెట్టదు, నువ్వు కర్మ చేయక తప్పదు, అనుభవించక తప్పదు అన్నట్లుగా అది వీళ్ళు చేశారు. ఈ రోజున ఇంకా చేస్తూనే ఉన్నారు, అనుభవించక కూడా తప్పదు.
వాళ్ళు ఏం చేస్తున్నారో, ఏం మాట్లాడుతున్నారో, ఈ ప్రజలకు ఏం చెబుదాం అనుకుంటున్నారో
రాక్షస మూక సైకో బ్యాచ్, ఆ పెద్ద సైకోకి పిల్ల సైకోలు అందరూ చూసాం ఏ విధంగా గంతులు వేశారు కదండి కత్తులు పట్టుకొని. అది ఈయన యువతకి ఇచ్చింది, రప్ప రప్ప నరికేస్తామని చెప్పి చేతికి కత్తులు ఇచ్చి గొడ్డళ్ళు ఇచ్చి ఆ రోజున డ్యాన్సులు వేయండి అని చెప్పేసి ప్లకార్డ్స్ పెట్టించి రప్ప రప్ప గంగమ్మ జాతర అని చెప్పేసి మళ్ళీ మళ్ళీ చెప్పించుకున్నాడు. వినపడట్లా ఇంకాస్త పెద్దగా చెప్పని. జగన్మోహన్ రెడ్డి సైకో అక్కడ ఎలా ఉన్నాడు ఏంటనేది అర్థమైంది.
అంటే వాళ్ళ గొయ్యి వాళ్ళు స్పష్టంగా తవ్వుకుంటున్నారు. కేసీఆర్ అన్నట్టు నూట యాభై అడుగుల లోతును బొంద పెట్టుకునే ప్రయత్నం చేసుకుంటున్నారు వాళ్ళకి వాళ్ళే. ఆ జగన్మోహన్ రెడ్డిని కేసీఆర్ వచ్చి పోగొడుతున్నాడు.
ఇది మాత్రం వాస్తవం.
విజయసాయి రెడ్డి చెప్పినట్టు కర్మ ఎవరిని వదిలిపెడుతుంది, ఎవరు చేసిన కర్మాడు అనిపించక తప్పదంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.